Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
పట్టుదలకు పోరాడానికి ప్రతిరూపం అమరజీవి పొట్టి శ్రీరాములు అని కేంద్ర గ్రామీణ అభివృద్ధి, కమ్యూనికేషన్ల శాఖల కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ పేర్కొన్నారు. పొట్టి శ్రీరాములు వర్ధంతి సందర్భంగా ఆదివారం గుంటూరులో మార్కెట్ సెంటర్లో ఆయన విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా పెమ్మసాని చంద్రశేఖర్ మాట్లాడుతూ భాషా ప్రయుక్త రాష్ట్రాల కోసం, తెలుగుజాతి కోసం యాభై ఆరు రోజులు నిరాహార దీక్ష చేసి ఆంధ్రప్రదేశ్తో పాటు గుజరాత్, మహారాష్ట్ర వంటి భాషా ప్రభుత్వ రాష్ట్రాలను ఏర్పాటుకు తోడ్పడ్డారని కొనియాడారు.
పోరాటానికి ప్రతిరూపం శ్రీ పొట్టి శ్రీరాములు గారు. భాషా ప్రయుక్త రాష్ట్రాల గురించి, తెలుగు జాతి గురించి యాభై ఆరు రోజులు యాభై ఆరు రోజులు నిరాహార దీక్ష చేసి ఒక తెలుగు రాష్ట్రాలే కాకుండా వేరే రాష్ట్రాలు గుజరాత్ కానీ మహారాష్ట్ర కానీ ఇలా భాషా ప్రయుక్త రాష్ట్రాలుగా చేసినటువంటి మహానుభావులు. ఇదే కాకుండా హరిజనులు దేవాలయాల్లోకి రానివ్వనటువంటి రోజుల్లో వారిని రానివ్వాలి అనేటువంటి మొదటిసారిగా ఉద్యమాన్ని మద్రాసు ప్రెసిడెన్సీలో చేసినటువంటి గొప్ప వ్యక్తి. ఇలాంటి వ్యక్తులు ఆయన మరణించినా కూడా ఆయన స్ఫూర్తి యువతకి, మంచి కోరుకునే వారందరికీ పట్టుదలతో సమాజంలో ఉన్నటువంటి సమస్యలకి సొల్యూషన్ తీసుకురావటానికి ఆ పట్టుదల అందరికీ స్ఫూర్తిగా ఉండాలని, అలాంటి వారి స్ఫూర్తితో కూటమి ప్రభుత్వం మేము అందరం పనిచేస్తామని మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
అమరజీవి పొట్టి శ్రీరాములు వర్ధంతి ఈ సందర్భంగా ఆయనకి నివాళులు అర్పిస్తున్నాం. ఆంధ్రులకి ఒక రాష్ట్రం కావాలి, ఆ రోజు ఆంధ్రులంతా కూడా మద్రాసు ప్రెసిడెన్సీలో ఉండేవారు. ఆంధ్రులకు ఒక రాష్ట్రం కావాలని మరి ప్రాణాన్ని ఆయన త్యాగం చేశాడు. యాభై ఆరు రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేశాడు. ఆ తర్వాత కాలంలోనే ఆంధ్రప్రదేశ్ కూడా ఏర్పడింది. మొదట ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది. ఈరోజు విడిపోయిన తర్వాత మన రాష్ట్రం అభివృద్ధి చెందటమే ఆయనకి ఇచ్చేటటువంటి నిజమైన నివాళి. మరి విడిపోయినప్పుడు విభజన చట్టం చేయబడింది, ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ చేయబడింది. అందులో అనేక అంశాలు అమలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. కేంద్ర ప్రభుత్వం వాటిని అమలు చేయాలి. ఈ సందర్భంగా నేను ఒకటే విషయం చెప్పదలుచుకున్నా, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందటమే, ప్రజానీకం అభివృద్ధి చెందటమే పొట్టి శ్రీరాములకి నిజమైన నివాళి. దానికోసం అందరూ ఐకమత్యంగా కృషి చేయాలని కోరుతున్నాను.
మహానుభావుడు పొట్టి శ్రీరాములు గారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ, మహనీయులు భౌతికంగా మన మధ్యన ఉండరు కానీ మానసికంగా బతికే ఉంటారు మనలో. ఆ రోజున ఉన్నటువంటి పరిస్థితుల్లో పెద్దలు చెప్పినట్లుగా భాషా ప్రయుక్త రాష్ట్రాలు అయితేనే అభివృద్ధి చెందటానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయనే ఒక ఆలోచనతో ఆ రోజున ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా ఆమరణ నిరాహార దీక్ష చేసి సాధించిన తర్వాత ఇవాళ లక్ష్మణరావు గారు చెప్పినట్లుగా రీఆర్గనైజేషన్ తరపున ఉన్నటువంటి అన్నింటినీ కూడా ఉపయోగించుకుని ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుంటేనే అలాంటి మహానుభావుల యొక్క త్యాగానికి ఫలితం ఉంటుంది తప్పితే మనం రాజకీయాలుగా కొట్టుకోవటం కాదని చెప్పేసి తెలుసుకోవాలని చెప్పేసి అందరినీ ఒకసారి కోరుకుంటూ మరొకసారి జనసేన పార్టీ తరఫున పొట్టి శ్రీరాములు గారికి నివాళులర్పిస్తూ జోహార్ పొట్టి శ్రీరాములు గారు, జోహార్ పొట్టి శ్రీరాములు గారు.